కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గజ్జనపూడి గ్రామంలో టీడీపీ నాయకులు దాకారపు కృష్ణ ఆధ్వర్యంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. వందలాది మంది కార్యకర్తల నడుమ కేక్ కట్ చేసి తన సొంత నిధులతో ముద్రించిన క్యాలెండర్లు గ్రామ ప్రజలకు పంపిణీ చేశారు. 2024వ సంవత్సరంలో గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మంతిన పద్మనాభరాజు, సింగిడి వెంకటేష్, చంద్రాడ నాగేంద్ర, ఈగల చంటి, ఈగల చక్రారావు, పాలిక డేవిడ్ రాజు, బొట్ట ఆనందరావు, నమ్మి వీరబాబు, పంపన శ్రీనివాసరావు, బర్ల ప్రసాద్, ఈగల రాంబాబు, సింగిడి కృష్ణ, పల్ల నాని, నమ్మి సత్యనారాయణ, సింగిడి సతీష్ తదితరులు పాల్గొన్నారు.